హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను జరుపుతున్నాము. రేపు మా చిన్న అయితే picnic పోతుండు.
Picnic.
ఇది మార్నింగ్ డ్రెస్, అంటే మా చిన్న పోయేటప్పుడు ఈ వెనస్డే డ్రెస్ వేసుకొని వెళ్తుండు.
Okay, swimming తర్వాత ఈ డ్రెస్,
Wednesday dress,
ఈ మండే డ్రెస్,
Monday dress అన్నట్టు.
ఇది ఇంకా స్వెటర్,
ఒక స్వెటర్, టవల్,
స్వెటర్, towel, ఇంకా
towel,
ఇంకా క్యాప్,
ఇదేంటిది ఈ క్యాప్,
క్యాప్,
Mickey Mouse cap.
ఇంకా ఇది కూడా
ఇది కూడా.
చలికి.
మా చిన్న స్నాక్స్ అయితే ఓరియో బిస్కెట్స్, ఇంకా
ఓకే,
ఇంకా ఆలోచి
ఆలో చిప్స్,
ఆలు చిప్స్, ఇంకా కారపూస,
కారపూస,
ఇంకా చకోడీలు,
చెకోడీస్,
ఇంకా బూందీ.
మిక్చర్. ఇంకో మా చిన్న వాళ్ళ టీచర్స్ అయితే కవర్లో పెట్టుకోమని చెప్పారు, ఎందుకంటే సేఫ్టీ. ఇప్పుడు స్విమ్మింగ్ చేసిన తర్వాత ఈ డ్రెస్సెస్ అంతా తడిసిపోతాయి కదా, ఈ డ్రెస్సెస్ దాంట్లో పెట్టి ఈ డ్రెస్సెస్ వేసుకున్నాక ఇంకా రావచ్చు.
స్విమ్మింగ్ తర్వాత డ్రెస్ తడుస్తుంది. ఇది
ఇంకా
బ్యాగ్లో పెట్టి ఇక స్నాక్స్ అయితే ఇంకా chapati, morning breakfast,
chapati,
morning బ్రేక్ఫాస్ట్కి chapati,
morning breakfast chapati. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా మమ్మీ ఇంకా ఆకలి అవుతుందేమో అని అన్ని స్నాక్స్ పెడుతుండో. ఇంకా చకోడీస్ ఎక్స్ట్రా, మళ్ళీ కారపూస, మళ్ళీ చకోడీస్,
ఓరియో బిస్కెట్,
ఇంకా చపాతి,
చపాతి,
చపాతీలోకి చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి. వావ్. అయితే ఫ్రెండ్స్, మొన్న నేను picnic వెళ్ళాను. అది ఎక్కడంటే ఎస్కేప్ వాటర్ ఫాల్స్ శంషాబాద్లో. ఈరోజు రేపు చిన్ను వెళ్ళేదేమో డైనో వరల్డ్ వాటర్ పార్క్కి. అయితే రేపు 6:30కి వాళ్ళ టీచర్ రమ్మన్నది, అందుకే ఇప్పుడే అన్నీ ప్యాకింగ్.
మార్నింగ్ 6:30. అందుకే అన్నీ ప్యాక్ చేసి పెడుతున్నాం.
ఇప్పుడే దగ్గర ప్యాకింగ్ చేసుకుంటే మళ్ళీ మార్నింగ్ లేట్ కాదు.
మిక్చర్ వద్దా? మిక్చర్ వద్దా? మిక్చర్. అయితే ఏమైందంటే ఇంకా చిన్ను
వాటర్ బాటిల్
వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఇంకా బస్లోనే చేస్తుండ్రంట. వాళ్ళ టీచర్ బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోమన్నది. అయితే ఇంకా
అన్నీ ప్యాక్ చేసినాం, అంతా అన్నీ రెడీ చేసినాం. మార్నింగ్ అయితే తొందరగా పాపం రెడీ అయిండు చిన్న, తొందరనే లేచి ఇక 6:30 అంటే 6:45 వరకు వెళ్ళిండు స్కూల్కి. ఇక వెళ్ళేసరికి మాత్రం షాక్, అసలు ఒక్కరు లేరంట. ఎందుకని ఇక నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.